హ్మ్.
మీరంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి.
హ్మ్.
ఇదిగోండి కోడిగుడ్డు వంకాయ వండుతున్నాను.
హ్మ్.
కోడిగుడ్లు ముందు ఉడకబెట్టేసుకుంటే ఈ ఉడికేలోపు వంకాయలు అవి కట్ చేసుకుంటాను.
ఓకే. ఏంటది?
ఇదిగోండి కోడిగుడ్లలో కళ్ళు ఉప్పు వేసుకుంటే గుడ్లు పగలవండి, నీట్గా వస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇదిగోండి గుడ్లు పొయ్యి మీద పెట్టేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
అవి ఉడికేలోపు మన వంకాయ ఎట్లా కంటెక్కిద్ది కాబట్టి అవి ఉడికేలోపు ఇవి కోసేసి ఇది తాలింపు వేసేస్తాను వంకాయ టమాటా.
ఓకే. హ్మ్. హ్మ్. ఉల్లిపాయ కోస్తున్నావా?
ఉల్లిపాయ అండి, ఈ నీళ్ళల్లో ఉప్పు వేసుకున్నాను వంకాయ కోసం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఉప్పు వేసుకోకపోతే కండ్రెక్కుతాయండి వంకాయలు, అందుకని ఉప్పు వేసాను.
హ్మ్. కలిపి పెడతావా కూర? ఎట్లా?
కూర కలిపి పెట్టేస్తానండి. వంకాయ టమాటా కొన్ని దోసకాయ టమాటా అన్నీ కలిపి పెడితే బాగుంటాయండి.
హ్మ్. అవును.
నేను ఎప్పటి నుంచి అలాగే కలిపి పెడతాను, చాలా బాగుంటుంది.
హ్మ్.
కలిపేసేసి పెట్టేస్తాను చక్కగా నూనె అన్ని కారం అన్నీ వేసేసి అదే చూపిస్తాను.
అదే చూపించు ఎలాగో.
ఉల్లిపాయలు కట్ చేసేసుకొని అడుగునేసేయాలి.
హ్మ్.
అడుగునేస్తే మనం సన్న మంట పెడతాం కదా, ఫస్ట్ ఉల్లిపాయలే ఏగుతాయి.
అవును. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఫస్ట్ ఎయ్యాలి.
పెద్ద వంకాయలే కానీ ఈ వంకాయల్లో కుచ్చులు అవి ఉన్నాయనుకో, అదే
హ్మ్. హ్మ్. తీసేయి. పుచ్చులుంటే ఉంచబాకు, జాగ్రత్త చూడు. పు పురుగులు కూడా ఉంటాయి. జాగ్రత్త తీయాలి. కానీ వంకాయ కూర సరిగ్గా చేస్తే భలే ఉంటదిలే.
వంకాయ చాలా బాగుంటుంది.
వంకాయి క్యాన్సర్ కణాలు ఉంటాయి కదా! స్టార్టింగ్‌లోనే వాటిని చంపేస్తదంట. వంకాయ వంకాయ కూరలో ఆ గుణం ఉందంట.
అదే వంకాయ కూర అచ్చం పచ్చిమిరపకాయలు వేసేసి కారం వేయకుండా కూడా వండొచ్చు, పాలు పోయచ్చు, చాలా బాగుంటుంది.
హ్మ్. అవునా? అవును. ఒకసారి చెయ్యి మరి.
చేస్తాను పాలు పోసేసి. అయితే ఈ ఈ కూరే ఇదేం చేయాలంటే దీనికి కాడ ఉంచాలి.
ఏది గుత్తి వంకాయ కూర లేకపోతే ఈ కూరేనా? ఆ! హ్మ్. దానికి ఆ కూరకి.
ఈ కూర ఈ కాడ ఇంత ఇంత తీసేసి కాడ కొంచెం ఉంచాలి.
హ్మ్.
చక్కగా కాడతో తింటుంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
ఆ వంకాయ టేస్టే వేరుగా ఉంటుంది. అది వండుతాను,
హ్మ్. బానే ఉన్నాయా?
బాగానే ఉన్నాయి అంటే అన్నీ.
ఆ! ఏంట్రా చిన్ని? అదే అదే చేస్తాను చేస్తాను. చిన్నవి సన్న వంకాయలు ఉంటాయని చూశాను, దొరకలా. ఇయే బాగున్నాయి. నాలుగైదు స్టాళ్ళు చూసా రైతు బజార్లో.
వంకాయలు ఎప్పుడే నల్లగా ఉండాలి, కాయ నల్లగా మెరుస్తూ ఉండాలి.
హ్మ్. ఇది లేదా?
ఇది అంత లేదు, అప్పుడు ఆ కాయ చాలా బాగున్నట్టు.
హ్మ్. హ్మ్. పోయి వంకాయలు.
ఇందులో అల్లం పేస్ట్ వేస్తావా, మామూలుగా వండుతావా?
అల్లం పేస్ట్ వేయమంటే వేస్తా.
కొంచెం వెయ్యి, బాగుంటుంది ఫ్లేవరు. గరం గరంగా బాగుంటుంది. ఎగ్గు కూడా వేస్తున్నావు కదా, బాగుంటుంది. టమాటాలా? వర్షాకాలం అనే కానీ ఎండాకాలంలో జిడ్డు పట్టేస్తుంది.
గాలి ఉండదు అది.
ఇప్పుడు బయట కూడా ఎండలు బాగున్నాయి. దానిపైన టమాటాలు అన్నీ వేసేస్తావా?
వేసేస్తా.
ఇంకేం కలపాలి?
తర్వాత కోడిగుడ్లు ఉడికిన తర్వాత కోడిగుడ్లు కూడా వేస్తాను.
ఉమ్, ఉమ్,
ఇదిగోండి వంకాయలు కూడా వేసేసా కదా, చక్కగా టమాటా
ఉమ్, ఉమ్, ఉమ్. అలా వేసేసుకోవాలి.
టమాటా కూడా ఇలా వేసేసుకోవాలి.
ఉమ్. అయిపోయిందా?
అయిపోయింది. వెళ్ళి పొయ్యి మీద పెట్టదు, మళ్ళీ కండ్రెక్కిపోతుంది.
ఉమ్, పెట్టేసేయ్.
ఇదిగోండి పసుపు, పసుపు ఒక స్పూన్ వేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
అంటే వంకాయ టమాటా కదా అని అనుకుంటారు కానీ ఇట్లా ఇలా కూడా బాగుంటుందని చూపిస్తున్నాను.
ఉమ్,
కలిపి పెడితే కూడా బాగుంటుంది. ఇదిగోండి కారం, మనం కోడిగుడ్లు కూడా వేస్తున్నాం కాబట్టి కారం కొంచెం వేసుకుందాం.
ఉమ్, ఉమ్. తర్వాత కళ్ళుప్పు.
ఇదిగోండి కళ్ళుప్పు, కళ్ళుప్పు ఏంటంటే చక్కగా ముక్కకు పట్టిద్ది, బాగుంటుంది.
ఉమ్,
అదిగోండి ఇప్పుడు దీనిపైన మనం నూనె పోసుకుందాం.
ఉమ్,
అంటే ఇప్పుడు కరివేపాకు కూడా వేస్తున్నాను.
ఉమ్, ఉమ్.
కరివేపాకు ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇది ఏం లేదండి, ఇలా కలిపి పెట్టేస్తే మనకు ఐదు నిమిషాల్లో ఐదు పది నిమిషాలు కూర అయిపోద్ది, చక్క దగ్గరకు అయిపోద్ది.
అవును అవును, సింపుల్గా అయిపోద్ది.
సింపుల్గా తొందరగా మనం ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చిన ఇలా కలిపి పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
ఇదిగోండి అలా హైలో కొంచెం సేపు ఉడికిన తర్వాత తగ్గిస్తాను.
ఉమ్, ఓకే.
అదండి ఇది లోపు గుడ్లు అవి ఉడుకుతూ ఉన్నాయి కదా,
గుడ్లు ఉడుకుతున్నాయిగా, ఉడికినాయా గుడ్లు?
ఉడుకుతున్నాయి, కొంచెం ఉడకాలి,
ఇంకా ఉడకాల? ఓకే. ఇది ఐదు పది నిమిషాల్లో చేసే కర్రీ కదా, ఏం బాగుంటుంది అనుకుంటారు. సరిగ్గా వండాలి కానీ వంకాయ కూర అదిరిపోద్ది తింటుంటే.
చాలా బాగుంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేస్తాను,
ఆ, ఉమ్,
తీసుకొస్తాను. ఇదిగోండి ఇప్పుడు మనం ఎన్ని వేసాం కదా, ఒక స్పూన్ అల్లం వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది.
ఉమ్, ఉమ్. అవును, గరం గరంగా ఉంటుంది, టేస్ట్ మారిపోద్ది అసలు.
చక్కగా ఘాటుగా. అసలు ఇప్పుడు మనం అలా ఉంచిన తర్వాత కలుపుతాను, అది కూడా వేగిపోద్ది మనకి, అలా పచ్చిగా ఏమి ఉండదు.
అదే ఆ, ఉండదు. గుడ్లు ఉడికినాయో చూడు మరి.
చూస్తాను. ఈ ఇదిగోండి కోడిగుడ్లు ఉడికిపోయినాయి, ఒలిచేస్తాను.
గుడ్లు ఉడికిపోయినాయా? ఉమ్, ఉమ్. కాలుతాయి జాగ్రత్త.
వేడిగా ఉన్నాయి, ఆవిరి పడుతుంది.
ఉమ్.
చాలే, సరిపోతుంది. కాసేపు అట్ట వదిలే, లేకపోతే కూర చూడు మాడిపోద్ది.
ఐదు నిమిషాలు అయింది కదా, ఒకసారి ఇలా కలిపేసుకుందాం. అప్పుడు ఈ అల్లం వెల్లుల్లిపాయ అంతా ఏగిద్ది అనమాట.
చక్కగా అలా అయిపోయింది చాలా వరకు.
చూడండి, చాలా వరకు ఊరికిన మగ్గిపోతుంది.
నాకు మటుకు భలే ఇష్టం ఈ కూర. పాత రోజుల్లో ఉప్పు కారం వేసి నీళ్ళు వేసి పెట్టేవాళ్ళు.
అవును,
నాకు చిన్నతనంలో అసలు తింటుంటే తినాలనిపించేది.
మా అమ్మ వంకాయ టమాటా బాగా ఉడకబెట్టిందని మెదిపేది, ఎంత బాగుంటుందో అసలు ఆ కూర చాలా బాగుండిద్ది. అట్లా ఎన్ని రకాలుగానే వండుకోవచ్చండి. వెండి చేప, ఎండ్రాయిల అన్నీ వేసుకోవచ్చు.
కలిపెట్టచ్చు, ఏపుడు చేయొచ్చు. కిచెన్ కింగ్ అనమాట ఇది వంకాయ కూర. చాలే. ఏంటి అయినా చెప్తున్నావు?
ఇవి కూడా అంట్లు తోమేసి ఆరిపోయినాయి కదా, అవి కాసేపు ఆరిన తర్వాత సర్దేస్తాను. ఇవన్నీ సర్దేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా మగ్గి మగ్గింది కదా, ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను.
మగ్గింది. అలా ఇప్పుడు ఈ గుడ్లు అందులో వేస్తావా వలిసేసి?
వేస్తాను. ఇదిగోండి, మనం ఇలా చక్కగా ఘాట్లు పెట్టుకొని ఈ పెంకుతోనే ఇలా పెట్టుకున్నాక చక్కగా ఈ గుడ్లు ఇందులో వేసేస్తాను. అది కూడా మగ్గాలి కదా, పులుసు అంతా పట్టాలి కదా, అవి పెట్టిన ఘాటు పెట్టాలి.
అవును, పులుసు పట్టాలి. దానికి ఘాటు పెట్టావా?
ఇదిగోండి, ఇవి ఇట్లా చక్కగా ఘాటు పెడితే పులుసు చక్కగా పట్టి చాలా బాగుంటుంది గుడ్డు కూడా. ఇంతే.
ఎన్ని? ఐదు గుడ్లు వేసావా?
ఇప్పుడు మనం ఎంత ఉప్పు వేసుకుని ఉడకబెట్టాం కదండి, గుడ్డు చూసారా చక్కగా నున్నగా అట్లా వచ్చింది, మనకి పగలదనమాట.
అవును, పగలదు, విడిలిపోదు.
పెచ్చు కూడా తొందరగా ఇలా వచ్చేస్తుంది. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది.
ఉడకబెట్టే ముందు కొంచెం ఉప్పు వేసుకుంటే పెచ్చు చక్కగా వచ్చేస్తుంది.
పెచ్చు వచ్చేస్తుంది, లేకపోతే పెచ్చు పట్టేసినట్టు అయిపోద్ది,
పైన తొక్క కూడా ఊడిపోతూ ఉంటుంది.
ఊడిపోతూ ఉంటుంది. ఇదిగోండి, ఒకసారి ఇలా కలిపేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడకనిస్తే అయిపోతుంది.
అన్నం కూడా అయిపోయిందిగా.
అన్నం అయిపోయింది, వండేసాను.
కర్రీ
చక్కగా వంకాయ టమాటా దగ్గరికి మగ్గిపోయింది చూడండి.
చక్క బాగుంది, వాసన కూడా చాలా మంచి సువాసన వస్తుంది.
చక్కగా మనం తాలింపు వేసినట్టే ఉంటుంది, చాలా బాగుంది, మంచి స్మెల్. అల్లం వెల్లుల్లిపాయ వేసాం కదండి, చాలా బాగుంది.
కమ్మటి వాసన వస్తుంది.
ఇదండి అయిపోయింది.
సరే, ఉప్పు కారం చూడు, చూడవా?
ఉప్పు కారం కూడా సరిపోయిందండి, చాలా బాగుంది.
ఓకే, ఇటు చూడు,
ఇదిగోండి పది నిమిషాలు చక్కగా, పది నిమిషాలు కూడా పట్టలేదు, చక్కగా కూర అయిపోయిందండి.
కమ్మగా ఉంటుంది.
ఇది ఇదిగోండి వేడి వేడి అన్నం,
ఇదిగోండి వేడి వేడి అన్నం. సరే, కర్రీ కూడా.
ఇదిగోండి కర్రీ, వంకాయ కోడిగుడ్డు.
అది కూర వేడిగా ఉంది, అన్నం కూడా వేడిగా ఉంది ఇప్పుడే.
ఇదిగోండి ఇప్పుడే కదా కట్టేసాను కూర. ఇదిగోండి.
ఎలా ఉందో నేను తిని చూపిస్తాను, ఎలా ఉందో చెప్తా. వంకాయ కోడిగుడ్డు, అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేశారు కదా, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. సూపర్గా ఉంది, బాగుంది. బా, గుడ్డు కూడా కలుపుకొని చూద్దాం ఎలా ఉందో. నిజంగా ఇది వెజిటేరియన్ ఫుడ్ అయినా నాన్ వెజిటేరియన్ తలదన్నేలాగా ఉంది. వంకాయను కోడిగుడ్డు కూర సూపర్గా ఉందండి, నాకైతే బాగా నచ్చిందండి. ఇదండి ఈరోజు వీడియో. మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్ అండి. చాలా చాలా thanks అండి.